ఈ విషయానికి మీద అనేక చర్చలు జరిగాయి, జరుగుతున్నాయి, జరుగుతూనే ఉంటాయి. మనం చిన్నప్పటి నుండి దేవుడ్ని ఎలా తెలుసుకోవాలి, ఎలా కలుసుకోవాలని కాకుండా దేవుడ్ని నమ్ముకుంటే కష్టాలు పోతాయి, రక్షిస్తాడు అని మాత్రమే నేర్పారు. కానీ దైవాన్ని తెలుసుకున్నవారు, సాక్షాత్కారం పొందినవారు అనేకమంది ఉన్నారు. శంకరాచార్యుల వారు కూడా తనకి భిక్షగా ఉసిరికాయ ఇచ్చిన ఒకామెకి లక్ష్మీదేవితో మాట్లాడి మరి 45 నిమిషాల సేపు బంగారు ఉసిరకాయల వర్షం కురిపించారు. ఇప్పటికీ కేరళలో ఆ ఇల్లు ఉంది. శివాజీకి అమ్మవారు కత్తిని బహుమానంగా ఇచ్చారు. ఋషులు అయితే శరీరంతో స్వర్గలోకం, కైలాసం, వైకుంఠం, బ్రహ్మలోకం కూడా వెళ్లారని శాస్త్రాలు చెబుతున్నాయి. వీటిని కొందరు నమ్మరు. నమ్మేవారు గుడ్డిగా నమ్మేస్తారు. కానీ ఇక్కడ మనం సూక్ష్మంగా గమనించాల్సిన అంశం ఒకటుంది. నిరూపించలేని సత్యం ఇది. పంచభూతాల నుండి భూమి తయారైంది. భూమి నుండి నీరు, నీటికి కదిలే గుణం లేదు. దాని తరువాత మొక్కలు, కదలిక ఉంది, పైకి మాత్రమే ఎదగగలవు. భూమిలో నుండి శక్తిని గ్రహిస్తుంది. దాని తరువాత పక్షులు, క్రిములు, జంతువులు కావలసిన ఆహారం కోసం కదిలి వెళ్లి సంపాదించుకుంటాయి. తరువాతి స్టెప్ మనిషి. భూమి నుండి వచ్చిన ద్రవ్యాలతోటి చంద్రమండలం మీదకి వెళ్ళాడు. విశ్వాన్ని శోధిస్తున్నాడు. తనకి కావలసిన ఆహారాన్ని తానే స్వయంగా పండించుకొని తింటున్నాడు. అనేక విలాస వస్తువులు తయారు చేశాడు. మనిషి తరువాత తయారు కావలసిన శక్తి రూపం తేజోమయ రూపం. అంటే మనిషిని మించిన శక్తి అయి ఉండాలి. వాళ్లే దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నేరలు, కింపురుషులు వంటి అనేక రకాల దేవతలు. లేరు అనడానికి లేదు. మనం చూడగలిగేది బాహ్య రూపం మాత్రమే. తేజోమయ రూపాలని చూడటం సాధ్యం కాదు. తేజోమయమే కాదు, మనకంటే క్రింద ఉన్న సూక్ష్మజీవుల రూపాలను కూడా మన కన్ను చూడలేదు. అలాగని లేవు అనడానికి లేదు కదా. లక్షరెట్ల సూక్ష్మ దృష్టితో చూసే సూక్ష్మదర్శినితో చూస్తే కనిపిస్తున్నాయి కదా. దేవతల తరువాత విష్ణువు, శివుడు, బ్రహ్మ రూపాలలో శక్తి కొలువై ఉంది. దీని తరువాత మిగిలింది మళ్లీ శక్తి. శక్తి నుండి మొదలై మళ్లీ శక్తిగా మారడమే జీవశక్తి యొక్క అర్థం, పరమార్థం. ఇది నిరూపణ లేని సత్యం, కానీ సత్యమే. 84 లక్షల రకాల జీవదశలు మారి మనిషిగా జన్మించాము. మనిషి తరువాత మనిషి దేవతగా మారాలి. ఇదే మనిషి యొక్క లక్ష్యం. వీటిని వదిలేసి బాహ్య ప్రపంచంలో సుఖాల కోసం పరుగులు పెడితే, పరుగులు పెట్టే క్రమంలో చేసే అనేక తప్పుల కారణంగా మళ్లీ వెనక్కి అనగా పురుగులు జంతువుల స్థాయికి పడిపోతాం. కాబట్టి వీలైనంత మంచిగా జీవించండి. మంచిని మాత్రమే చేయండి. మంచి మాత్రమే మాట్లాడండి.